Ration mafia don పై కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందా? అతని ఆగడాలకు చెక్ పెట్టేందుకు మంత్రి నాదెండ్ల మనోహర్ రంగంలోకి దిగారా? అక్రమాలకి ఆసరాగా ఉన్న అధికారులపై చర్యలు తప్పవా? ప్రస్తుతం అధికార పార్టీలో ఇవే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియా కూటమిలో కుంపటి రాజేసింది. సివిల్ సప్లై అధికారుల నిర్లక్ష్యంతోనే రేషన్ మాఫియా చెలరేగుతోందని నుడా చైర్మన్ కోటంరెడ్డి చేసిన వ్యాఖ్యలతో రాజకీయ దుమారం రేగింది. పార్టీకి ఎవరు చెడ్డ పేరు తీసుకొచ్చినా సహించబోనని స్పష్టం చేశారు. దీంతో నెల్లూరు రేషన్ మాఫియాలో కింగ్ పిన్ గా ఉన్న సివిల్ సప్లై రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి వైపే అధికార పార్టీ నేతల చూపు వెళ్లింది. ఆయన కనుసన్నల్లోనే రేషన్ మాఫియా ఉందని ప్రచారం సాగుతోంది. తన శాఖ మీద విమర్శలు చేయడాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ సీరియస్ గా తీసుకున్నారు. పలు మిల్లుల్లో రీసైక్లింగ్, ఆపై అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తులు ఎవరు అని దానిపై సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆరా తీస్తున్నారు. సంబంధిత అధికారులతో సమాచారం తీసుకుని రేషన్ దందాపై ఉన్నతాధికారులతో దర్యాప్తు జరపాలన్న ఆలోచనలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో రేషన్ మాఫియాకి సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డిని మంత్రి నాదెండ్ల మందలించినట్లు పార్టీలో ప్రచారం జరుగుతోంది. నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో పెద్ద ఎత్తున రేషన్ అక్రమ రవాణా జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారంటూ మంత్రి నాదెండ్ల మనోహర్ సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ఇటీవల నెల్లూరు రూరల్ పరిధిలో ఐదు లారీల్లో తరలిస్తున్న బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులు పట్టుకున్నారు. వాటిలో రెండు లారీల్లో మాత్రమే రేషన్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు. అనంతసాగర్ మండలానికి చెందిన మహేష్ అనే వ్యక్తిపై రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. మిగిలిన మూడు లారీలను వదిలేశారు. అయితే ఈ వ్యవహారంపై Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy స్పందించారు. రేషన్ మాఫియాకి సివిల్ సప్లై అధికారులు సహకరిస్తున్నారని విమర్శించారు. రేషన్ మాఫియాలో ఇద్దరు ముగ్గురు కీలక వ్యాపారులు ఉన్నట్లు సివిల్ సప్లై శాఖలో ప్రచారం జరుగుతోంది. వారిలో అనంతసాగర మండలానికి చెందిన మహేష్ రెడ్డి అనే వ్యక్తి ఒకరు. వీరందరూ సివిల్ సప్లై కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పట్టాభిరామిరెడ్డి కనుసన్నల్లోనే పనిచేస్తున్నారని టీడీపీలో చర్చించుకుంటున్నారు. వీరందరూ సిండికేట్గా ఏర్పడి గ్రామీణ ప్రాంతాల్లో రేషన్ బియ్యాన్ని సేకరించి మిల్లుల్లో రీసైక్లింగ్ చేసి చెన్నైకి తరలిస్తున్నారు. జిల్లాలో సుమారు ఎనభై శాతం రేషన్ బియ్యాన్ని వీరు సేకరిస్తున్నట్లు సమాచారం. ఆయా నియోజకవర్గాలకు చెందిన ప్రజా ప్రతినిధులను మేనేజ్ చేసుకుని పెద్ద ఎత్తున రేషన్ బియ్యాన్ని అక్రమంగా రవాణా చేస్తున్నారు. అయితే తమ నియోజకవర్గాల్లో జరిగే రేషన్ దందా ఒకరిద్దరు ఎమ్మెల్యేలకు తెలియకుండానే జరుగుతోందని వారి వారి అనుచరులు చెబుతున్నారు. అయితే జిల్లాలో ఈ రేషన్ దందా ఎంత జరుగుతున్నా సివిల్ సప్లై అధికారులు కానీ విజిలెన్స్ అధికారులు కానీ కనీసం దాడులు చేయకపోవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియా రెచ్చిపోతోంది. సివిల్ సప్లై అధికారులను భయభ్రాంతులకు గురిచేసి వారు చెప్పినట్లు వినేలా చేస్తున్నారు. మాట వినని అధికారులకు అమరావతి నుంచి కీలక నేతలు ఫోన్ చేసి మరీ మాఫియాకు సహకరించాలంటూ హుకుం జారీ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో జిల్లాలోని సివిల్ సప్లై అధికారులు నెలవారీ మామూళ్లు తీసుకుంటూ మాఫియాకు సహకరిస్తున్నట్లు తెలుస్తోంది. నియోజకవర్గానికి ఒక దళారిని పెట్టుకుని నెలలోని మొదటి పదిహేను రోజుల్లో రేషన్ బియ్యం జిల్లా కేంద్రానికి చేరుస్తారు. కోవూరులో ఓ చోట నేత ఆధ్వర్యంలో అక్కడే రీసైక్లింగ్ చేస్తారు. సర్వేపల్లి, కావలి రూరల్ ప్రాంతాల్లో రేషన్ బియ్యాన్ని నియోజకవర్గంలోని మరో రైస్ మిల్లులో రీసైక్లింగ్ చేసి అక్కడే ప్యాకింగ్లు చేస్తారు. అక్కడి నుంచి చెన్నై వంటి ప్రాంతాలకు ఎగుమతులు చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో కూటమి నేతల వాటాల్లో తేడాలు రావడంతో రేషన్, మద్యం మాఫియాలు బయటపడ్డాయన్నారు కాకాణి. ఇందుకు నుడా చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి తన పార్టీలోని వ్యక్తే మాఫియాను నడుపుతున్నాడు అని చెప్పడం పరాకాష్ట అన్నారు.
నియోజకవర్గ వారీగా దళారులు పెట్టుకున్నారు, మండలాల వారీగా దళారులు పెట్టుకున్నారు. ఆ మండలంలో ఉన్నటువంటి దళారులు ఎక్కడెక్కడ గ్రామాల నుంచి సేకరించాలో కొన్ని నేరుగా రేషన్ షాపుల నుంచి సేకరిస్తున్నారు ఇవ్వకుండానే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేషన్ అనేటువంటిది పారదర్శకంగా ఇంటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు. ఈరోజు అది తీసేశారు. పాపం పేదవాడు ఎవడో చదువు రానటువంటి వాళ్ళు, లేకపోతే పాపం ఎస్టీలు ఎవడన్నా వెళ్తే మీ రేషన్ ఏం అయిపోయిందంటే గమ్ముగా రావాల్సినటువంటి పరిస్థితి, మాట్లాడలేడు, ప్రశ్నించలేడు. ప్రశ్నించేటువంటి నాయకుల్ని గొంతు నెక్కేటువంటి వీళ్ళు సాధారణమైనటువంటి ఎస్టీలు పాపం పేదవాళ్ళు వీళ్ళు మాట్లాడి వాళ్ళ మీద శక్తి లేదు.
నెల్లూరు నేతల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు అంటూ పల్లా శ్రీనివాసరావు సైతం మంత్రి నారాయణపై రుసరుసలాడినట్లు ఓ ఆడియో లీక్ అయ్యింది. ఈ వ్యవహారం సంచలనంగా మారడంతో ఈ వ్యవహారానికి కారణమైన జిల్లాకు చెందిన మాఫియా డాన్పై చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం.